Why Arun Kumar Pothavaram, why Arun Kumar Raju Nagaiah గారు అడగండి.
నువ్వు వెళ్ళాలమ్మా, బాబు ఇంకెవరున్నారు?
జై జై తెలుగుదేశం, జై జనసేన.
ఇంకెవరు బాబు జాయినింగ్ ఎవరు ఇంకా?
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
దా జాయినింగ్. దా వెళ్ళమ్మా,
N Venkatanaraju, N Venkatanaraju, B Bhavani, B Bhavani Shankar, R Nagaraju,
వద్దా? వెళ్ళవా? వెళ్ళమ్మా. ఇంకెవరు ఉన్నారు? ఇంకెవరున్నారమ్మా జాయినింగ్?
Tavidi Ramakrishna, Medimuri Rajasekhar, Vasamsetti Satyanarayana, Vasamsetti Nagaraju, Tavidi Chinnasrinu, Satyanarayana, Lanka Satyanarayana, చీకట్ల వెంకటేష్, చీకట్ల వెంకటేశ్వరరావు పేరు చదివిన పంపించుకోవాలి.
joining వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
చీకట్ల సత్యనారాయణ గారు పేర్లు చదివిన అందరూ అయిపోయి అయిపోయి అందరూ స్వాగతం.
జై బీజేపీ. వెంటనే రాలేకొస్తుంది కోరుతున్నాను బాబు. దయించి ఆ గ్రామంలో ఉన్న వాళ్ళకి ఏంటి దయించి అర్థం చేసుకోండి. మన చెరుకూరి గోపాలకృష్ణ గారు కూడా మరి రాలేకుండా కోరుతున్నాం. మరి బీజేపీ మండల అధ్యక్షులు వారిని కూడా, మంగళ శ్రీరామూర్తి గారు కూడా, తోలేటి సత్యబాబు గారు, జోడీ గారిని కూడా పల్లెకుండా బాబు ఎలా వచ్చండి. ఎందుకు అక్కడ మీరు అందరూ అంటే క్యాన్సింగ్ కదా. నన్ను అలాగే ఎదురుకి నన్ను ఎదురుకి నన్ను బయలుదేరి తీయండి బళ్ళు బాబు, తీయండి బాబు. ఎండ వచ్చేస్తుంది. ఎవరు వెళ్తే బళ్ళు బాగుంటాయండి. మరి క్యాన్సింగ్ అంటే మీరు కూర్చున్నాగా రావాలి బండి వాళ్ళు వెళ్తే రండి తమ్ముడు రండి అన్న బళ్ళు చెప్పించుకోకూడదు. ఎవరు వచ్చారు బాబు బండి ఎవరు రండి ఎవరికి తీయండి బళ్ళు తీయండి. ఇటు ఇటు ఇలాగ అలా పెట్టు సత్బాబు తీయండి అయ్యా మళ్ళీ డబ్బులు రమణ మీరు ఎటు వస్తారు? తీయండి బళ్ళు అందరూ గ్రౌండ్
హలో, అందరూ కూడా మోటార్ సైకిల్ తీయండి,
రావాలి బళ్ళు తీయాలి.
మోటార్ సైకిల్ తీయాలి. కార్యకర్తలందరూ కూడా మోటార్ సైకిల్ ఎదరికెళ్తే కాన్వాయ్ ఎదరికి సాగుతుంది.
రావాలి, ఎదురు తీయాలి బళ్ళు. రాని బాబు, అలా వస్తున్నారు, రాని ఇక్కడ రండి, లేట్ అయిపోయింది. సత్బాబు తీయండి రమణ భద్రండి బాబు, బళ్ళు తీయండి రమణ, బళ్ళు ఎవరు కదలండి బళ్ళు
పోతవరం ఓటరుగా టీడీపీ జనసేన బీజేపీ పి గన్నవరం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన గిడ్డి సత్యనారాయణ గారు మీ ముందుకు విచ్చేస్తున్నారు. వారిని పోటీ చేస్తున్నటువంటి మన గిడ్డి సత్యనారాయణ గారు మీ గ్రామం విచ్చేస్తున్నారు.
రండి
మీ ఆశీస్సుల కోసం మీ ముందుకు వస్తున్నారు. మీ అమూల్యమైన ఓట్లను గ్లాసు గ్లాసు మరియు సైకిల్ గుర్తుపై బటన్ నొక్కి మన గిడ్డి సత్యనారాయణ గారిని మరియు మన కోనసీమ ముద్దుబిడ్డ హరీష్ మాధురి గారి తనయుడు హరీష్ మాధురి గారు, బాలయోగి గారి తనయుడు హరీష్ మాధురి.
తీయండి బాబు, బళ్ళు తీయాలి.
Dhanalakshmi ventures D T C P approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామల బైపాస్ రోడ్ ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. Cell double nine four nine double two seven double two seven మరియు nine six seven six double two three four double five.